హలో అండి, చూస్తుండగానే 7 శనివారాలు పూర్తయిపోయాయి. అప్పుడే అయిపోయాయా అనిపిస్తుంది. చాలా చాలా హ్యాపీగా, చాలా ఆనందంగా ఈ 7 శనివారాలు ఆ వెంకటేశ్వర స్వామి దగ్గరుండి పూజ చేసుకోవడం చాలా చాలా హ్యాపీగా అనిపించింది. ప్రతి ఒక్కరూ కూడా ఇలా చేసుకోకపోయినా మీకు వీలున్నంతలో స్వామివారిని ఎక్కువగా పూజ చేసుకోండి. మన కలియుగ దైవమైన శ్రీ వెంకటేశ్వర స్వామిని మనం ఎంతగా ఆరాధిస్తే ఆ స్వామిని అంత దగ్గరగా మనం పొందగలము. అంటే మనకి ఇష్టమైన కోరికలైనా ఏదైనా సేవ అయినా సరే మనం చేయగలము. అలాగే ఈరోజు 7వ వారం స్వామివారి అలంకరణ కోసం చిన్న చిన్న ఏర్పాట్లు అయితే చేసుకుంటున్నాను. నా దగ్గర ఉన్న వాటిల్లో ఉన్నంతలో పూజ అయితే ఏర్పాటు చేసుకున్నాను. ఇక్కడ 7వ రోజున పేరెంటాళ్ళకి జాకెట్ ముక్కలు, ఒక జంటకి బట్టలు, అలాగే తాంబూలము అవన్నీ సిద్ధం చేసుకున్నాను. స్వామివారి కోసం నా చేతులతో స్వయంగా నేను కట్టిన పూలమాల అయితే ఇలా కట్టుకున్నాను. అలాగే స్వామివారికి ఈరోజు ఎంతో ఇష్టమైన పిండి వంటలతో 7వ శనివారం 7 రకాల పిండి వంటలతో మహానైవేద్యం పెట్టి స్వామివారి పూజ అయితే చాలా బాగా చేసుకున్నాను. ఆ వీడియోలన్నీ మీతో నెక్స్ట్ షేర్ చేస్తాను. ఇవి మామూలుగా పూజ ఏర్పాట్లన్నీ చిన్న చిన్న క్లిప్స్ అయితే తీసాను. ఒక పూజ చేయాలన్నా ఒక వ్రతం చేయాలన్నా దాని వెనకాల ఎంతో కష్టం ఉంటుంది. ఒక 2 రోజుల నుంచి ప్రిపరేషన్ అంతా మొదలు పెట్టుకొని కడుక్కోవడం, తుడుచుకోవడం, అవన్నీ సర్దుకుంటాం, దానికి కావలసిన వస్తువులు తెప్పించుకోవడం, అవన్నీ చాలా పని. అవన్నీ కొంతమందికి తెలియదు. పూజ అంటే వీళ్ళకి ఏం పని లేదు, పూజ వీడియో తీసి పెట్టేస్తున్నారు అనుకుంటారు. దాని వెనకాల చాలా కష్టం ఉంటుంది. దాని వివరంగా ఒక వీడియో చేద్దామని ఇలా చిన్న చిన్న క్లిప్స్ అయితే తీసానండి. ఈరోజు స్వామివారికి ఇష్టమైన పులిహోర, చడిమిడి, వడపప్పు, పానకము, నువ్వులుండలు, బూరెలు, గారెలు ఇలాగా స్వామివారికి నైవేద్యం అయితే చేసుకున్నాను. ఇవాళ పూజ చాలా చాలా బాగా అయ్యింది. నేను అనుకోకుండా పిలవకుండానే వచ్చి స్వామివారి భోజనం చేసి వెళ్ళారు. ఆ స్వామి మహిమ ఏమిటో తెలియదు కానీ నేను అనుకున్న దానికన్నా చాలా చాలా బాగా జరిగింది. ఇంకా స్వామివారికి ఆఖరి వారంగా వడ్డీ 8వ వారం పూజ కూడా చేసుకుని ఆ స్వామివారి ముడుపు ఆయనకి చెల్లించి ఈ సప్త శనివారం పూజ ఉద్యాపన అయితే చేసుకుంటాను. చాలా చాలా హ్యాపీగా ఉందండి. ఓం నమో వెంకటేశాయ. వీడియో నచ్చితే లైక్ చేయండి. ఈ శనివారం పూజ ఎలా జరిగింది, ఎవరికి బట్టలు పెట్టాను, వాయినాలు తాంబూలాలు ఎవరికి ఇచ్చాను నెక్స్ట్ వీడియోలో షేర్ చేస్తాను. Thank you for watching.